దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయనకు గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో ఈ రీతిగా దేవుని మాటలు మనం ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యము వినుటకు దేవుని సన్నిధానములో సిద్ధముగా కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట వందనములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి యోగక్షేమముల నిమిత్తమై మానక ప్రార్థిస్తూ భౌతికమైన ఆశీర్వాదములే కాక పరసంబంధమైన దీవెనలు చవి చూడ్డానికి ఆధ్యాత్మికంగా మీరు మీరు బలపరచబడాలి అని ఒక దేవుని సేవకునిగా నేను ఆశిస్తూ ఈ రీతిగా మీతో దేవుని మాటలు పంచుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం ఏంటనగా, కుటుంబములో అన్నదమ్ముల మధ్య పగ ఎందుకు? కుటుంబములో అన్నదమ్ముల మధ్య పగ. ప్రభునందు ప్రియమైన వార్లారా, నేను ఈ మాటలు ధ్యానం చేస్తున్నప్పుడు చాలా విషయాలు, చాలా సంగతులు బైబిల్ గ్రంథంలో నుంచి పరిశుద్ధాత్ముడైన దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. అన్నింటినీ నేను మీకు ఈ ఒక్క సమయంలోనే వివరించలేను, కానీ సాధ్యమైనంత వరకు కొన్ని విషయాలైనా మీతో పంచుకుంటూ మరలా కాలక్రమేణా మరొక పర్యాయం కూడా మరికొన్ని విషయాలు మీతో మాట్లాడతాను అని తెలియచేస్తూ సంతోషిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, రండి లేఖన భాగంలోనికి వెళ్దాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము.
యెహోవాను సేవించుట
యెహోవాను సేవించుట
మీ దృష్టికి కీడని తోచిన యెడల
మీ దృష్టికి కీడని తోచిన ఎడల
మీరు ఎవని సేవించెదరో
మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవ వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
మీరెవర్ని సేవింపగోరినను
మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను అనెను.
ప్రభునందు ప్రియులారా, యెహోషువ ఒక కుటుంబ జీవితమును కలిగిన వ్యక్తి. యెహోషువ కుటుంబ జీవితము, నేను నా ఇంటి వారు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే ఇంటివారు కారు కదండి. భార్య, భర్త, పిల్లలు, కుటుంబ జీవితం అంతటిని బట్టి ఇంటివారు అనడం మనం చూస్తూ ఉంటాం. యెహోషువ జీవితంలో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య సఖ్యత ఉంది కాబట్టి, సమాధానం ఉంది కాబట్టి ఇంత ధైర్యముగా నేనును నా ఇంటి వారును మేము యెహోవాను సేవించెదము అని చెప్పగలిగాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, చాలా కుటుంబాలను మనం చూస్తూ ఉన్నప్పుడు అమ్మ, నాన్న, పిల్లలుగా ఉన్నప్పుడు అందరూ కలిసే ఉంటారండి. అన్నాదమ్ముల మధ్య ప్రేమ, అక్కా చెల్లెల మధ్య ప్రేమ, లేదా అన్నా చెల్లెల మధ్య ప్రేమ, అక్కా తమ్ముల మధ్య ప్రేమ, ఈ ప్రేమలు మనం చూస్తూ ఉంటాం బాల్యములో. నేను కూడా మా దగ్గరకు వస్తున్న విశ్వాసులను ఎరుగుదును ప్రియులారా. వారి ఆత్మీయ స్థితిని ఈరోజు నేను చూస్తూ ఉన్నాను. ఒకప్పుడు వివాహం కాకముందుగా, అంటే చదువుకునే వయసులో, కాలేజెస్కి వెళ్ళే వయసులో, పెళ్ళిళ్ళు కాకముందు అన్నాదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ఎంతో సఖ్యత ఉండేది, సమాధానం ఉండేది. ఎవరైనా తమ చెల్లిని ఏమైనా అంటే అక్క ఓర్చుకునేది కాదు. ఎవరైనా తమ తమ్ముని ఏమైనా అంటే అక్క ఓర్చుకునేది కాదు. ఎవరైనా తమ తమ్ముణ్ణి ఏమైనా అంటే తమ అన్న ఓర్చుకునేవాడు కాదు. ఇలాంటి సంఘటనలు నాకు కూడా తెలుసు. కానీ పెళ్ళిళ్ళై, వివాహాలై, అదే వివాహాలై కుటుంబ జీవితాలు వచ్చిన తర్వాత వారి మధ్య చాలా భేదాభిప్రాయాలు వచ్చేస్తున్నాయి. నన్ను అడిగితే ఒకే సంఘంలో కూర్చుంటున్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, అత్యంత విలువైన ఆయన శరీర రక్తములను పానీయం చేస్తూ ఉన్నారు. కానీ ఒకరికి ఒకరికి సమాధానము లేదు.
బైబిల్ గ్రంథంలో కూడా తోడబుట్టిన అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. కానీ సమాధానానికి బదులుగా ఒకరి మీద ఒకరికి పగ ఉన్నట్టుగా మనం చూస్తాం. అలాంటి సంఘటనలు అక్క చెల్లెల మధ్య ఉన్నాయి. లేయా రాహేలు విషయం మనం చూడవచ్చు, లేదా కయీను హేబేలు సంఘటనలు మనము ఎరుగుదుము. నూతన నిబంధనలో తప్పిపోయిన కుమారుడు, పెద్ద కుమారుడు మనకు తెలుసు. కానీ నేను ఎంచుకున్న సందేశములో పగపట్టిన సందర్భాలు ఉన్నాయి. తోడబుట్టిన అన్నదమ్ముల మధ్య పగ గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ఈ పగ అనేది ఎలాగ ప్రారంభమవుతుంది అంటే, మొదటిగా ఇద్దరు వ్యక్తుల మధ్య కోపతాపాలు ఏర్పడతాయి. ఒకరంటే ఒకరికి కోపం ఏర్పడుతుంది. ఆ కోపము ఆ కోపము అసూయగా మారిపోతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా సహించలేని స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఈ కోపము అసూయ కలగొలిపి పగగా ఏర్పడి పూర్తిగా మనుషుల మధ్య ఆప్యాయతలు లేకుండా అంతరించిపోయేటటువంటి స్థితిని మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో ఒక సంతానములో కలిగిన రెండు సంఘటనలు మీకు చెప్పి సాధ్యమైనంత వరకు కొన్ని విషయాలు మీతో మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. రండి, కుటుంబములో అన్నదమ్ముల మధ్య పగ ఎందుకు ఏర్పడుతుందో మొదటి విషయానికి వెళ్దాం. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని మనం చూస్తున్నాం.
తన తండ్రి
పగ అనే పదము గురించి నేను మాట్లాడబోతున్నాను, సరేనా?
తన తండ్రి
ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటో వచనం. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను.
యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము యోష ఏశావు అతని మీద పగపట్టెను. మరియు ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగా నున్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనెను.
మరియు ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగానున్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనెను. చాలు ప్రియులారా, ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇస్సాకుకు చాలా కాలం తర్వాత సంతానం కలిగింది అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. చాలా కాలం తర్వాత తండ్రి సాలు అంటారు కదండి. అబ్రహాముకు వంద సంవత్సరాలప్పుడు గర్భఫలమైతే ఇస్సాకు కూడా చాలా కాలము గర్భఫలము లేదు. ప్రభుపాదాల చెంత ప్రార్థించినప్పుడు గర్భఫలము కలిగినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఇస్సాకుకు ఇద్దరు కుమారులు ఉన్నారు, యాకోబు, ఏశావు. వీరు కవలలు అని మనకు తెలుసు. బాగా గుర్తుపెట్టుకోండి, కవలలు.
కొంతమంది కవల పిల్లలను నేను చూశాను ప్రియులారా. వారిరువురి మాయ ఒకటే ఉంటుందట. వీడిని గిచ్చితే వాడు కూడా ఏడుస్తాడు, వీడు నవ్వితే వాడు కూడా నవ్వుతాడు. ఇలాంటి కొన్ని సంఘటనలు కవల పిల్లల మధ్య ఉంటాయి. అందరికీ అలాగే ఉండవు, కానీ కవల పిల్లలు ఎక్కువ శాతం చాలా అన్యోన్యంగా. ఎందుకో తెలుసా? సహజంగా ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు కలిగినప్పుడు పిల్లలకు పిల్లలకు మధ్య తక్కువ అంటే సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు గ్యాప్ ఉంటుంది కదండి. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు, ఇంకా మూడు నాలుగు ఐదు పరిస్థితులను బట్టి. పూర్వంలో ఉన్న తల్లిదండ్రులైతే కనీసం సంవత్సరానికి ఒక బాబును పాపను కంటూ వచ్చిన ఆ దినాలలో ఈ ఫ్యామిలీ ప్లానింగ్ లేదు కాబట్టి ఐదు మంది, ఆరు మంది, పది మంది, పదకొండు, పన్నెండు మంది ఇలాగ చాలామంది పిల్లలు కలిగిన తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పుడు అలాంటి సౌకర్యాలు లేవు. చాలా వరకు ఫ్యామిలీ ప్లానింగ్స్ వచ్చాయి. ఒకరిద్దరు అన్నా కూడా కనీసం రెండు మూడు సంవత్సరాల అలా గ్యాప్. కానీ ఏశావు యాకోబుకు మధ్య కొన్ని గంటలు అని చెప్పచ్చు, లేదా కొన్ని నిమిషాలు అని కూడా చెప్పవచ్చు. వీరిరువురు జన్మించిన తర్వాత తల్లిదండ్రులు ఎంత సంతోషపడింటారండి. ఇద్దరు కొడుకులు పుట్టారు మాకు. ఆలోచించండి ప్రియులారా, ఈరోజు లోకంలో చాలామంది తల్లిదండ్రులు కొడుకు పుడితే తెగ మురిసిపోతున్నారండి. ఈ వాక్యం నేను షూట్ చేయకముందుగా నాకు తెలిసిన చాలామందిని నేను ఎరిగిన విషయాలు చెప్తున్నాను. ఒక అమ్మాయి ప్రార్థనకు వచ్చేది, అన్యురాలు అన్యురాలు ప్రార్థనకు వచ్చేది. భర్త మారలా ఈమె ప్రభు నమ్ముకుంది. మేము చెప్పాం వివాహ వయసు కాదు, ఇప్పుడే చేయొద్దని తల్లిదండ్రులకు. పదహారు పదహైదు పదహారు సంవత్సరాలు రాగానే పెళ్లి చేశారు. పదిహేడు పద్దెనిమిది కాకతలకనే అమ్మాయి ఒక ప్రసవాన్ని చూసింది, ప్రసవించింది పాప. సరే అబ్బాయిని పిలిచాం, దేవుడు పాపనిచ్చాడు, ఆందోళన పడమాకు, ప్రభు నమ్ముకో అని చెప్పాం. వాడేదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు అవకాశవాదంగా చర్చిలో ప్రేమ విందున్నప్పుడు ప్రార్థనకు రావడం అంతే, ఏదైనా అకేషన్ అంటే ప్రేయర్కు రావడం అలాగే చేశాడు. సరే అర్థమైంది అతనికి ఇష్టం లేదు యేసు ప్రభుల వారిని నమ్ముకోవడము అని. ఎవరిని బలవంతం పెట్టం కదా ప్రియులారా. నమ్ముకోవడం అనేది ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని తాము పాపులమని గ్రహించడం అది వాళ్ళ ఇష్టం. తర్వాత మరలా అమ్మాయి అంటే పదిహేడు సంవత్సరాలకు ఒక పాప, పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయేసరికి మరలా గర్భవతి అయ్యి మరలా పాపను కంటే ఇతనండి చూడండి ఆ అమ్మాయితో పూర్తిగా దూరం అయిపోయాడు.
ఆ తల్లిదండ్రులు మేము ఎంత పొర వాళ్ళు అనడం ఎంత పొరపాటు చేసామయ్యా, చిన్న వయసులో పాపకు పెళ్లి చేసాము, ఇద్దరు పిల్లలు, వాడేమో ఇప్పుడు మాట వినట్లేదు అని అంటే, ఎందుకు వినట్లేదమ్మంటే కొడుకు లేడనట. కొడుకు పుట్టలేదని భార్య మీద కోపం దూరం అయిపోయాడు. మరొకరికి పాప పుట్టి తర్వాత కొడుకు పుడితే ఎంత సంతోషమో. ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా కుమార్తె, బైబిల్ గ్రంథంలో కొడుకు కూతురు అనే భేదాభిప్రాయాలు చూపల దేవుడు. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అన్నాడు. సరే, ఈరోజు కొడుకు మీద ఉన్న మమకారం చాలా ఎక్కువలేండి. కొన్ని కుటుంబాలలో కొడుకు పుట్టకపోతే కోడలను వదిలేరా అన్న తల్లులు లేకపోలేదు, వదిలే అన్న తండ్రులు లేకపోలేదు లేకపోలేదు లోకంలో. సరే, ఇస్సాకు రిబ్కములకు చక్కటి ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు ఎంతో సంతోషించుంటారు వాళ్ళు. మా గర్భవాసమున వారసులుగా కుటుంబ వారసత్వాన్ని కాపాడే ఇద్దరు పిల్లలు వచ్చారని అలారుముద్దుగా పెంచుకొని ఉంటారు. ఇద్దరికి నిమిషాల వ్యవధే కాబట్టి పాలిచ్చే విషయంలో, ఆహారం అందించే విషయంలో, పెరుగుదల విషయంలో ఆ తల్లి చాలా జాగ్రత్తలు తీసుకొని ఉంటుంది. ఆ తండ్రి చాలా మురిసిపోయి ఉంటాడు. ఇది నాణ్యానికి ఒకవైపే ప్రియులారా. అంటే రెండో వైపు ఉంది అంటారా? ఉంది. బాల్యం ఏం చేసినా పెద్దగా పట్టించుకోదు. యవ్వనము నుంచే పిల్లల మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి. యవ్వనము నుంచే. సరిగ్గా యవ్వన ప్రాయం వచ్చిన తర్వాత తండ్రి వృద్ధాప్యంలోనికి వచ్చాడు, చూపు మందగిలింది. అందుకే కొడుకును పిలిచి అంటున్నాడు, పెద్ద కొడుకును పిలిచి, నాయన కుటుంబ వారసుడు నువ్వే కదరా, నువ్వు వెళ్ళి వేటాడి మాంసం తీసుకురా, నేను నిన్ను దీవిస్తాను అని. ఇక్కడ తల్లిదండ్రులు చేసిన తప్పిదని చెప్పడం కొరకు నేను మాట్లాడుతున్నాను ప్రియులారా. ఈ పగ కాలు ఈ పగకు కారణం ఎవరు అని. తండ్రేమో పెద్ద కొడుకును పిలుస్తున్నాడు, తల్లేమో చిన్న కొడుకును పిలుస్తుంది. బాగా గమనించండి. నేను అనుకుంటాను వీరు చెరొకరిని పంచుకొని వారిరువురి మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలను చెడగొట్టారేమో. బహుశా పిల్లల్ని ఇరువురిని కూర్చోబెట్టి, నాయన ఎవరికి ఏది ఇవ్వాలరా, మేము ఏది ఇలాగ ఇవ్వాలనుకుంటున్నాం, మీరు ఇరువురు తోడబుట్టిన వారు కాబట్టి చాలా జాగ్రత్త వహించండి అంటే బాగుండేది. తండ్రి అంటున్నాడు, నేను నిన్ను దీవిస్తాను, వేట మాంసం తీసుకురాపో అని. తల్లి అంటుంది, దీవెనలన్నీ వానికి వెళ్ళిపోతాయి కాబట్టి నువ్వే వెళ్ళి ఆ మన మందలో ఉన్నటువంటి ఒక మేకపిల్లను చంపేసి దాన్ని నా చేతికి ఇస్తే నేను చక్కగా కూర వండి మీ నాన్నకి ఎలా కావాలని అలాగ పెడతానని తల్లి అంటుంది.
మొత్తం పైన ఆహారపు అవసరత తండ్రికి తీరింది. దీవెనలు తల్లికి తల్లి ద్వారా చిన్న కుమారుడికి వచ్చాయి. గమనించండి, అక్కడ మనం చూసాం నలభై ఒకటి వచనం, తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను పగపట్టెను. ప్రభునందు ప్రియులారా, ఈ తండ్రికి మాంసం తినాలంటే భార్యకు చెప్పొచ్చు కదండి, ఏమేవో చక్కటి మాంసం తినాలనుంది, తిని ఇద్దరు పిల్లలను రమ్మనే చెరొక తల మీద చేయి పెట్టి దీవిస్తాను అనొచ్చు కదా. బాగా గమనించండి ప్రభునందు ప్రియులారా, ఇలాగ అనకపోవడం ఇదే బీజాలు కుమారుడైన యాకోబులో కూడా కలిగే తర్వాత విషయంలో చెప్తాను నేను ఆ విషయం. అంతే మనం ఆ లేఖనాన్ని చూస్తున్నప్పుడు ప్రియులారా, ఇప్పుడు తండ్రి దీవించాల్సిన దీవెనలన్నీ దీవించాడు, కానీ దీవెనలు చిన్నోనికి వెళ్ళాయి. ఇప్పుడు అన్న మనసులో నా తమ్ముడేలే దీవించబడితే అనే భావన లేదు చూడండి. అన్న దీవెనలు దొంగిలించాలని తమ్ముడు, తమ్ముడు దీవించబడితే వెళ్ళని అన్న, ఇరువురి మధ్య సమాధానం లేదు. తత్ఫలితంగా పగపట్టెను అని రాయబడింది. ప్రభునందు ప్రియులారా, ఈ పగకు కారణం ఏంటి అని మనం చూస్తే చెరొకరు చెరొకరిని పంచుకోవడమే. ప్రభునందు ప్రియులారా, మీ ఇంట్లో కూడా ఈ వాక్యమైన దేవుని ప్రియబిడ్డలుగా ఇద్దరు ఆడపిల్లలు కావచ్చు, ఇద్దరు మగపిల్లలు కావచ్చు, లేదా మగపిల్లల వాడు ఆడపిల్ల కావచ్చు, ప్లస్ మైనస్ అనే భేదాభిప్రాయాలు పెట్టమాకండి. దేవుడిచ్చిన భాగ్యముగా ఎంచి, దేవుడిచ్చిన బహుమానముగా ఎంచి ఇరువురి ఎడల ఒకే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నప్పుడు వారి మధ్య ప్రేమ ఆప్యాయతలు చివరి వరకు నిలిచి ఉంటాయి ప్రియులారా. ఈరోజు చాలా కుటుంబాలండి ఒకరికే చెందే దీవెనలను బట్టి, ఒకరికి కలిగే కష్టాలను బట్టి పగలు ఏర్పడుతూ ఉన్నాయి. నాకు తెలుసు, ఒక తండ్రి ఇద్దరు పిల్లలను చక్కగా పెంచాడు, ప్రయోజకులయ్యారు, తగిన సమయంలో పెళ్లిళ్ళు కూడా చేశాడు. ఈ ఈ సంగతి బైబిల్ గ్రంథంలో కూడా ఉంది. పెళ్లిళ్ళు కూడా చేశాడు, అది తర్వాత చెప్తాను నేను. ఇరువురికి పెళ్లిళ్ళు చేశాడు, ప్రయోజకులు అవుతారులే అని అనుకున్నాడు. పెద్దవాడు ఏవేవో బిజినెస్లని అవని ఇవని రియల్ ఎస్టేట్ అని మోసపోయి అప్పుల పాలైపోయాడు. తండ్రి ఇరువురికి వివాహాలు చేశాడు, పెంచాడు, కానీ ఆస్తులేం పంచలే, అంటే ఇల్లు పొలాలేం పంచల.
కాలక్రమేణా పెద్దవాడు బాగా నలిగిపోతూ ఉంటే ఏ తండ్రి ఏ తల్లి చూడలేరు కదండి. తండ్రికున్న ఆస్తి అంతా కూడా పిల్లవాడికి ఇచ్చేశాడు. అంటే నువ్వు ఎలాగైనా సరే ఆ సమస్యలోంచి బయటపడితే చాలు అని కొడుకుకు హెల్ప్ చేశాడు. ఇప్పుడు చిన్నవాడు, నేను కూడా పుట్టాను కదా, నాకు అన్యాయం చేసి అతను చేసిన తప్పిదానికి నీవు ఒత్తాసు పలుకుతూ నీ మీద వేసుకుని అతని అప్పులన్నీ నువ్వు కట్టి నన్ను అన్యాయస్తుడు చేసావు కదా అని ఇప్పుడు అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. పెళ్ళిళ్ళు కాలేదు కానీ బైబిల్ గ్రంథంలో అలాంటి మనస్పర్ధలు ఎదురైనటువంటి వృత్తాంతము లూకా సువార్త పదహైదో అధ్యాయములో తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరున్న కుమారుడు సంఘటనలో మనం చూస్తాం. ఒకరి మీద ఒకరికి పగ ఏర్పడ్డానికి తల్లిదండ్రుల జీవితాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఎంచుకోవడమే ప్రియులారా. తండ్రి దీవెనల నిమిత్తమై పగ ప్రారంభమైంది. ఇంకొక కుటుంబాన్ని చూపిస్తాను మీకు. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయానికి వద్దాం. ఇలాంటి సంఘటనే ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము నాలుగవ వచనం.
అతని సహోదరులు
ఇక్కడ ఒక పగ సంగతిని మీకు జ్ఞాపకం చేస్తాను.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి.
ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ ప్రచారమైనను సమాచారమైనను అడుగలేకపోయిరి.
చాలు ప్రియులారా, ఇక్కడెవరు బాగా గమనించండి, తల్లిదండ్రుల ప్రభావం పిల్లల మీద చాలా ప్రభావం చూపు. ఇస్సాకు ఏశావు ఎడల, రిబ్కమ్మ ఎవరి ఎడల? యాకోబు ఎడల. పాత నిబ అంటే మొదట్లో మనం చూసాం. ఇప్పుడు యాకోబు కూడా అదే తప్పు చేస్తున్నాడు చూడండి. తల్లి సాలనాలో తండ్రి సాలనాలో తెలియదు కానీ తనకు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. సరే పదకొండు మంది ఉన్నారు, ఇంకా అప్పుడు చిన్నోడు లేడు. కానీ మీరు గమనిస్తే ప్రభునందు ప్రియులారా, యోసేపు పదునా పదునేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మంద మంద మేపుచూ ఉన్నప్పుడు అతనికి ఒక విచిత్రమైన నిలువుటంగిని కుట్టించి అతని మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ నిలపడమును బట్టి మిగతా అన్నదమ్ములు అందరూ కూడా యోసేపు మీద పగ పెంచుకున్నారు. ముప్పై ఏడవ అధ్యాయం నాలుగో వచనం పగ పట్టి అని రాయబడింది. ఇక్కడ ఎందుకు పగ పట్టారు? అక్కడ దీవెనల నిమిత్తం, ఇక్కడ అందరికన్నా ఎక్కువగా ప్రేమించుట.
ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, మిమ్మల్ని ఎవరైనా మీకు కుడి కన్ను అంటే ఇష్టమా ఎడమ కన్ను అంటే ఇష్టమా అని అడిగితే మీరు ఏం చెప్తారు? అదేంటన్నా అలా అడిగాడు, నాకు రెండు కళ్ళు సమానమే కదా అంటామా లేదా? ఇంట్లో ఇద్దరు పిల్లలుండు ముగ్గురు పిల్లలుండు సమానం ప్రియులారా. ఇంట్లో పిల్లలు ఉన్నారు, వారు ఎంతమంది అన్నా ఉండని, ఒకడు ఉండనివ్వండి, ఐదు మంది ఉండనివ్వండి. సహజంగా లోకంలో ఏం చెప్తారంటే, అయ్యో మాకు అలాంటి భేదాభిప్రాయాలు ఏమి లేవండి, అందరూ ఆల్ are equal అంటారు. అబద్ధం, అబద్ధం. నేను చూస్తూ ఉన్నాను ప్రియులారా, ఈరోజు ప్రజెంట్ సేవకుని కదండి, మందను కాస్తూ ఉన్నాను, అనేక గొర్రెలను చూస్తూ ఉన్నాను, విశ్వాసులను. చాలామంది జీవితాల్లో అయ్యయ్యో చిన్నోడు ఏం పని చేయలేకున్నాడు, వాని మీద ప్రేమ, దాచిపెట్టిన డబ్బులు వాడికి ఇవ్వడం, నేనున్నానులే నీకు అని ఒక భరోసా ఇవ్వడం. వాడు కష్టపడతాడండి, పెద్దమ్మాయి కష్టపడుతుందండి, చిన్నది కష్టపడలేదు. ఏదో ఒకటి చెప్పి ఒకరి మీద ప్రేమ ఎక్కువ, ఒకరి మీద ప్రేమ తక్కువ. చెప్పడానికేమో అందరూ సమానమనే చెప్తూ ఉంటారు. కానీ గమనించండి, పిల్లలు బాల్యములో గ్రహించలేకపోవచ్చు, కానీ ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఎవరి మీద ఎక్కువ మక్కువ కలిగి ఉంటున్నారో అర్థం చేసుకోలేని రోజులు కాదివి. నువ్వు దీవించాలనుకున్నప్పుడు ఇద్దరిని సమానంగా దీవించాలి, అంతే కదా ఇస్సాకు చేయాల్సింది. యాకోబు ప్రేమించాలి అనుకున్నప్పుడు పదకొండు మందిని సమానంగా ప్రేమించాలి. నువ్వు ధనవంతుడు, బాగా సమృద్ధి అయిన డబ్బులున్నాయి నీ దగ్గర, ఒక్కడికి మాత్రమే నిలువుటంగి కుట్టించడం ఏంటి? అందరికీ. అప్పుడు అందరూ అదే డ్రెస్ వేసుకున్నప్పుడు సహజంగా ఇంకొకటి మీద పగ అసూయ కలగదు కదా. ప్రభునందు ప్రియమైన వార్లారా, చాలామంది బాల్యములో సమానంగా చూస్తారు, కానీ వయసు వచ్చిన తర్వాత సమానంగా చూడరు. ఇక్కడ రాయబడ్డ మాట మనం చూస్తే, యాకోబుట అందరికన్నా ఎక్కువగా ప్రేమించుట చూచి. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యోబు అనే ఒక గ్రంథం ఉంది. ఊజు దేశంలో యోబు అనే ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఎంతమంది పిల్లలు ఉన్నారు ఆయనకు? పది మంది పిల్లలు ఉన్నారు. పది మంది పిల్లలు, కొడుకులు కూతుర్లు, ఓ అద్భుతకరమైన కుటుంబం. కానీ మీరు మొదటి అధ్యాయం చదవండి, తర్వాత కూడా మీరు చూడండి, యోబు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ప్రేమించల, ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా దీవించల. యోబు ఎలాగ ఆశీర్వాదకరంగా ఉన్నాడు అనంటే, పిల్లలందరినీ ఒకే భావనతో ప్రతి అరుణోదయమున లేస్తూ ఉన్నాడు. తమ బిడ్డలందరూ కూడుకొని విందు చేసుకుని భోంచేస్తూ ఉన్నప్పుడు తమకు కలిగినటువంటి ఆహార సమృద్ధిని బట్టో, తమకు కలిగిన ధన సమృద్ధిని బట్టో, తమకు కలిగిన సమస్తమైన ఈవులను బట్టో దేవుడెవర్రా అని అతిశయపడ్డారేమో, దేవుణ్ణి ఏమైనా తోలనాడారేమో అని అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అందరినీ సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, అందుకే యోబు పిల్లలు ఎవ్వరు ఎవరి మీద పగలు పెట్టుకున్నట్టుగా లేరు. తర్వాత రెండంతల ఆశీర్వాదం కలిగినప్పుడు కూడా తమ పిల్లలు సౌందర్యవంతురాలుగా ఆడబిడ్డలు, తమ కుమారులు చక్కగా దీవెన కలిగిన వ్యక్తులుగా వారి కుటుంబం ఉంటూ వచ్చింది. కానీ ఒక్క యాకోబు ఇస్సాకు విషయంలో మాత్రమే పొరపాట్లు ఎందుకు జరిగింది అని అంటే, యాకోబు ఒక పొరపాటు చేశాడు, అదే పొరపాటు యాకోబు కూడా చేశాడు. తండ్రి చేసిన పొరపాటే కుమారుడు కూడా చేస్తూ ఉన్నాడు. దేవునిందు ప్రియులారా, మీకివ్వబడిన బిడ్డల ఎడల మీకున్నది ఏదైనా సమానమే. మీ ప్రేమైనా, మీరు అందించే ఆస్తి అయినా, మీరు అందించే అనురాగమైన, మీరు చూపే మమకారమైన సమానంగా ఉండాలి ప్రియులారా, సమానంగా ఉండాలి. సమానంగా లేనప్పుడు సమానంగా లేనప్పుడు సమస్యలు వస్తాయి. ఒకరి మీద ఒకరికి పగ ఏర్పడుతుంది, పగ ఏర్పడుతుంది. ఈ మాటలు నేను జ్ఞానం చేస్తున్నప్పుడు నాకు తెలిసి యెహోషువ కూడా అంటున్నాడు, నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము అని అంటే ఏంటయ్యా అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నావు అంటే పిల్లలందరి మధ్య సఖ్యత ఉంది. అలాగే మీరు చూడండి, నోవాహును చూడండి. నోవాహు కూడా తన పిల్లలను అందరినీ సమానంగా చూసినట్లుగా మనం చూస్తాం. కావున దేవుని ప్రియబిడ్డలారా, ఇప్పటిదాకా మీరు ఎక్కడైనా పొరపాటు చేసి ఉన్నట్లయితే పిల్లల విషయంలో ఈరోజు మీ పిల్లలు కూర్చోపెట్టుకొని, ఎందుకో పరిస్థితులు అలాంటి పరిస్థితులు అలాగే వెళ్ళిపోయింది, మేము జీవిస్తున్నప్పుడు మీరు సంతోషంగా ఉండాలి నాయన, మా తదనంతరము కూడా మీరు ఆనందభరితమైన జీవితాన్ని జీవించాలి అని పిల్లలను ప్రోత్సహించండి, సమానంగా ప్రేమించండి, సమానంగా దీవించండి. దేవుడిచ్చే మెండైన దీవెనలు పొందుకోనండి. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మరొక్కసారి మరికొన్ని విషయాలు మీతో మాట్లాడతాను, ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. తోడబుట్టిన అన్నదమ్ముల మధ్య పగలెందుకు, అసూయలెందుకు, ప్రతీకారాలెందుకు అనంటే, ఇది తల్లిదండ్రులు ఎక్కడో ఒకరి మీద చూపే మమకారం, ఒకరి మీద చూపే ప్రేమ, ఒకరికే తమ ఆస్తులను ఇవ్వడం, ఒకరినే ప్రేమించడం, ఒకరికే దీవించడం వల్లనే కలుగుతున్నాయని కొన్ని విషయాల ద్వారా మేము చూసాం. ఓ తండ్రి, ప్రకటించబడిన ఈ మాటలు విన్న బిడ్డలు వారు చేసిన ఆ చిన్న పొరపాట్ల వలన తమ పిల్లల మనసులు కృంగిపోయి భేదాభిప్రాయాలతో దూరంగా ఉంటే తండ్రి, తిరిగి వారు కట్టబడినట్లు, దీవెనకరంగా కొనసాగునట్లు మీరు సహాయం చేయండి. వారి కుటుంబంలోని బిడ్డలు, ఇరువురు బిడ్డలు రెండు కళ్ళ లాంటి వారు, దేహములోని అవయవముల వంటి వారు. ఏ అవయవము గొప్ప అంటే ఇదే గొప్ప అని ఎలాగ చెప్తావు? అన్నీ ఉండాలి శరీరంలో. అలాగ అందరితో కలిసి ఉండే అన్యోన్యతను దయచేయండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకే మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.